Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఈరోజు వ్లాగ్లు వచ్చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. ఇంకా ఉదయం ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ ఆలు గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను. కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది, థిక్ గ్రేవీ లాగా వచ్చేసింది అనమాట. ఇంకా చపాతీ ఒక్కటి చేయాలి, ఒక సైడ్ పప్పుకైతే పెట్టేశాను అనమాట. ఇంకా బియ్యం కూడా కడిగి నానబెట్టేసాను. వంట కూడా ఉదయాన్నే చేసేస్తున్నాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళే పని ఉందన్నమాట. మా అమ్మాయికి ఫీవర్ ఉందని చెప్పాను కదా, చూపించుకొని రావాలి వెళ్ళేసి అనేసి. ఇంకా ఓపీ కూడా తీసుకొచ్చి పెట్టేశాడు మా ఆయన. వంట అన్నీ చేసేస్తే ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళినా లేట్ అయినా ఏం కాదు, పిల్లలు తినడానికి ఇంటికి వస్తారు, చిన్నోడు పెద్దోడు. ఇలా ముందుగానే వంట చేయకపోతే పిల్లలు వస్తే మళ్ళీ ఒకవేళ నేను రాకపోతే లేట్ అవుతుంది కదా అనేసి ముందుగానే వంట చేసేస్తున్నాను. ఇక్కడికే అని కాదు, ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అంటే ముందుగానే అన్నీ చేసి పెట్టేస్తాను. ఈరోజు మా ఆయన క్యారియర్ ఏం తీసుకెళ్ళలేదు, మధ్యాహ్నం ఇంటికి వస్తానన్నాడు. ఇంకా ఒకవేళ ఇంట్లో ఉండింటే 11, 11:30కి అలా వంట చేసేదాన్ని, పిల్లలందరూ ఇంటికి వచ్చే టైంకి అంతా తినడానికి. ఇంకా ఇంట్లో నెయ్యి అయిపోయింది, ఫ్రిడ్జ్లో ఉన్న మీగడ తీసి బయట పెట్టేశాను. హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత దీన్ని నెయ్యి చేయాలన్నమాట. టైం వచ్చేసి ఇప్పుడు 10:30 అయ్యింది. ఇప్పుడు తింటున్నాను టిఫిను. చాలా పనులు అయితే ఉండిందనమాట. ఉదయాన్నే ఇంకా పని అయితే కాలేదు. ఇల్లంతా కసులు కొట్టి ఫస్ట్ ఇంకా టీ పెట్టేసుకొని తాగి బ్రేక్ఫాస్ట్ వంట అన్నీ చేసి మళ్ళీ ఒకసారి ఇల్లంతా కసులు కొట్టి బండలు తుడిచి బట్టలు ఉతికే ఉన్నాయన్నమాట. పిల్లల స్కూల్ యూనిఫామ్స్ అవన్నీ ఉతికి ఇంకా స్నానం చేసి పూజ చేసేసరికి 10:30 అయింది. ఇప్పుడైతే టిఫిన్ తింటున్నాను. ఇది వచ్చేసి మినపబ్యాళ్ళు అనమాట, కడిగి ఆరబోసాను. సున్నుండలు చేద్దాము అనేసి కొంచెం దుమ్ము దుమ్ము మట్టి మట్టి ఉన్నాయన్నమాట, కడిగితే బెటర్ కదా అనేసి ఇక్కడ ఫ్యాన్ కిందనే కడిగి ఆరబెట్టేశాను. ఇంకా మా అమ్మాయికి కూడా కొంచెం స్నానం చేయించాను. ముందు రోజు అయితే చేయించలేదు, ఫీవర్ ఉందని. ఇంక ఈరోజు కొంచెం బయటికి వెళ్తున్నాం కదా అని ఇంకా బాడీ బాత్ చేయించేసాను. తను డ్రెస్ వేస్తే పడుకుని నిద్రపోతుందన్నమాట. పాప అయితే కొంచెమే చపాతీ తినింది, ఎక్కువ ఏం తినలేదు. ఇంకా వాళ్ళ డాడీ తన కోసం ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారనమాట, ఫ్రూట్స్ అయినా తింటుందేమో అని. ఇంకా నేను టిఫిన్ తిని తను వెళ్ళి చూపించుకొని రావాలి. ఇంకా ఫ్రూట్స్ వచ్చేసి ఇక్కడ యాపిల్, దానిమ్మ, ఇంకా వచ్చేసి అవి అరటిపళ్ళు, తర్వాత డ్రాగన్ ఫ్రూట్ ఇవన్నీ తీసుకొచ్చాడు తన కోసమే. పండ్లన్నా బాగా తింటుందేమో అనేసి. నోరు బాగలేదు ఏమో, అసలు ఏం ఫుడ్డే తినట్లేదు అనమాట సరిగా. తిన్నా వామిటింగ్ అవుతుంది అనేసి ఫుడ్ కూడా సరిగా తినట్లేదు తను. ఇంక ఇదిగోండి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వచ్చేసాను అనమాట. ఇక్కడ వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఒక ట్యాబ్లెట్స్ అయితే 3 రకాల ట్యాబ్లెట్లు ఇచ్చాడు అనమాట. ఒక 1 వీక్ వాడండి, తర్వాత మళ్ళీ రండి అనేసి. కొంచెం అప్పుడు జలుబు ఉంది, ఇంతకుముందు వ్లాగ్స్లో చెప్పాను కదా జలుబు అడినాయిడ్స్ అనేసి, అవి తగ్గలేదు, ఇంకా అలానే ఉన్నాయి. నెక్స్ట్ వీక్ వచ్చి ఒకసారి స్కానింగ్ తీపియండి అని చెప్పారు. ఖచ్చితంగా మళ్ళీ ఒక 1 వీక్ అయితే వెళ్ళాలన్నమాట.
బయటికి వెళ్ళి నేను చూపించుకొని వచ్చిన తర్వాత వస్తూ వస్తూ మధ్యలో ఫ్రూట్స్ కనిపించాయి. బండి పైన పప్పాయ, పైనాపిల్ కట్ చేసి అమ్ముతూ ఉంటారు కదా, అది చూసి నాకు పైనాపిల్ కావాలని ఇప్పించుకుంది అనమాట, కొనిచ్చుకుంది. ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నా మళ్ళీ అవి కావాలి అంటది. తీరా కొనిస్తే అవి కూడా సరిగా తినలేదన్నమాట. ఒక 2-3 ముక్కలు తినేసి నాకు వద్దు అని పక్కన పెట్టేసింది. చూడండి ఇక్కడ 4 రకాల పళ్ళు ఉన్నా మళ్ళీ అదొకటి కొనిచ్చుకుంది. అదన్నా తినిందంటే అది తినలేదు. అది కూడా అక్కడ కట్ చేసిన యాపిల్ కనిపిస్తుంది కదా ప్లేట్లో, అది కూడా కొంచెం తిని కొంచెం అలానే పెట్టేసింది. ఈ పైనాపిల్ కొనిచ్చుకుని అవి 2-3 ముక్కలు తినేసి అలానే పెట్టేసింది అనమాట. మధ్యాహ్నం వాళ్ళ అన్నయ్య వచ్చిన తర్వాత తను తినేసాడు. ఇంకా పైనాపిల్ బాగుంటే బాగా తింటుంది పండ్లు. డ్రాగన్ ఫ్రూట్స్ మాత్రం తనే బాగా ఇష్టంగా తింటుంది. పెద్దోడు అస్సలు తినడు, చిన్నోడు కూడా బాగా తింటాడు అనమాట. వీళ్ళిద్దరు బాగా తింటారులేండి పండ్లు, పెద్దోడు సరిగ్గా తినడు. ఇంకా పిల్లలు వచ్చే టైం అవుతుందన్నమాట. హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత నేను ఇంకా మీగడ మొత్తం మిక్సీ పట్టేశాను. ఇంత వెన్న వచ్చేసింది చూడండి. ఇదంతా నీట్గా ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఈ పాలు పాలు ఉందన్నమాట. నేను తీసేది పాల మీద మీగడే కాబట్టి ఇంకా పాలు పాలే ఉంది ఇదంతా. ఇదంతా బాగా కడుగుతూనే వేస్టేజ్ ఎక్కువ రాదనమాట మనకు అడుగున. నెయ్యి కాంచేటప్పుడు నెయ్యి కూడా ఎక్కువ రోజులు ఉన్నా సరే మనకు స్మెల్ రాకుండా మంచిగా ఉంటుందన్నమాట. చాలా వచ్చేసింది ఈసారి నెయ్యి మాత్రము. పావు కిలో కంటే ఎక్కువే ఉంటుందేమో, ఒక హాఫ్ కిలో కూడా ఉండొచ్చు, చెప్పలేము. అది దండిగా వచ్చేసింది చూడండి. వెన్న చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా ఇంత ఉందన్నమాట. ఇదంతా బాగా కడిగి 2-3 సార్లు నీళ్ళతో కడిగేసేయాలి. ఇంకంతా కడిగేసి నెయ్యి పెట్టాను. ఒక పక్క నెయ్యి అవుతుంది, ఇంకో సైడు రోట్లో కారం అయితే దంచుతున్నాను, ఉల్లిగడ్డ కారము. అలా పిల్లలు వచ్చేసి ఫుడ్ అయితే తింటా ఉన్నారు. చిన్నోడు ఫుడ్ తినేసి ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసుకొని తింటున్నాడు, పెద్దోడు అయితే తింటున్నాడు. ఏమే పెట్టాను, పప్పన్నం పెట్టించుకుంది, 2 ముద్దలు తినింది, తినలేదు. మళ్ళీ పెరగన్నం కల్పించుకుంది, అది కొంచెం తినింది, ఒక ముద్ద మిగిలిచ్చింది అంతేలేండి. పెరగన్నం కొంచెం తినింది అనమాట. ఇంకా పిల్లలు తింటున్నారు కదా, కూడా ఒక సైడ్ నెయ్యి అయితే అవుతుంది, ఇంకొక సైడ్ వచ్చేసి నేను కొంచెం మజ్జిగ చారు చేసుకుంటున్నాను. గిన్నె పెట్టి స్టవ్ అంటించి ఏదో పని చేసుకుంటున్నా. గిన్నె బాగా కలిపింది. ఆయిల్ వేసాను అనుకొని మర్చిపోయి తర్వాత గింజలు వేసేసాను. మళ్ళీ తర్వాత ఆయిల్ వేసాను. సింపుల్గానే చేసేస్తున్నాను. ఆయిల్ వేసి కొంచెం తర్వాత గింజలు వేసి కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, తర్వాత కొంచెం పసుపు ఇవన్నీ వేసి బాగా మగ్గించిన తర్వాత ఇంకా పెరుగు ఉంటుంది కదా, కొంచెం వాటర్ వేసి కలుపుకొని ఈ తర్వాత వేసేసి ఉప్పు వేసుకోవడమే అనమాట. బాగుంటుంది అప్పటికప్పుడు. ఇంకా అలాగే చాలా రోజులైంది ఉల్లిగడ్డ కారం తినక, ఈ మధ్య 2-3 రోజులు చేసుకోవాలి తినాలనిపిస్తుంది అనేసి ఇంకా ఫైనల్గా ఈరోజు అయితే చేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ కారం కాంబినేషను ఎర్రపప్పు అయితే బాగుంటుంది అనమాట, ఒట్టి కారం పప్పు. ఇంకా పప్పే చేశాను, ఇది బాగుంటుందిలే అనేసి దంచుదామని కట్ చేసి పెట్టాను ఉల్లిగడ్డలు.
ఇంకా ఇంట్లో ఎల్లిపాయ పొడి ఉంది, మామిడికాయ పచ్చడి ఉంది. ఇవి తిని తిని బోరు కొడుతుంది. చాలా రోజులు ఈ పచ్చళ్ళు రోటి పచ్చళ్ళు చేసుకోకనేసి ఈరోజు దంచుకుందామని కట్ చేసి పెట్టేశాను. ఇంకా మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇది నేను తప్ప ఎవరు తినరు మా ఇంట్లో. మా అమ్మ చేస్తుండే మేము చిన్నగా ఉన్నప్పుడు, నాకు అలా అలవాటు అయిపోయింది అనమాట. చాలా బాగుంటుంది ఇది. తర్వాత వేసేసుకోవడమే అనమాట. సింపుల్గా అయిపోతుంది, ఏం లేకుండా అవసరం లేదు. పెరుగుందంటే ఇలా తర్వాత వేసేసుకొని తినేసేయచ్చు అన్నంలోకి. ఇంకా ఉల్లిగడ్డలన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు రోట్లో వేసేసుకొని ఫస్ట్ ఉత్త ఉల్లిగడ్డలు కూడా దంచుకోవాలి. బాగా మెత్తగా అయిన తర్వాత కారం ఉప్పు వేసుకోవాలి. ముందే కారం వేసినా ఉప్పు వేసినా ఉల్లిగడ్డ దంచేటప్పుడు నీళ్ళు ఊరుతాయి అన్నమాట. మన కండ్లలో జిట్టి పడుతుంది కారం వేస్తే. ఉల్లిగడ్డలు కొంచెం బాగా మెత్తగా అయిన తర్వాత కారం వేసుకొని ఉప్పు వేసేసుకోవాలి. లాస్ట్లో ఉప్పు వేసుకోవాలి. ఇది మరీ మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇంకా కారం అయితే వేసేస్తున్నాను. కారం వేసి ఉప్పు వేసి దంచి తర్వాత వేసుకోవాలి. తర్వాత వేస్తే బాగుంటుంది. కొంచెం పచ్చివాసన పోయేదాకా తర్వాతలో మగ్గించుకోవాలన్నమాట. ఈ ఎర్రకారం పప్పుకి ఈ చట్నీకి కాంబినేషన్ సూపర్ ఉంటుందన్నమాట. ఇది ఈ పచ్చడికి ఏ పప్పు లేకున్నా కూడా అన్నంలోకైనా తినేసేయచ్చు, లేదంటే రొట్టెలోకి చపాతీలోకైనా చాలా బాగుంటుందన్నమాట. సింపుల్గా ఉల్లిగడ్డలు కారం ఉప్పు అంతే దంచుకోవడం, తర్వాతలో మగ్గించుకోవడం, కలిపేసుకొని తినేసేయడమే అంతే. ఇంక ఇలా బాగా దంచేసాను. పూర్తి మెత్తగా అయితే దంచాను నేను, కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలాగే దంచుతాను. ఇప్పుడు తర్వాత వేసి మగ్గించుకోవాలన్నమాట. తర్వాతలో బాగా పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి, అప్పుడే చట్నీ మనకు టేస్ట్ అనమాట. ఇంకంతా ఒక ప్లేట్లోకి తీసి పెట్టేశాను. పిల్లలు అయితే తిని స్కూల్ వెళ్ళిపోయారనమాట, చిన్నోడు పెద్దోడు. పాప మాత్రం ఉంది ఇంట్లోనే. ఇంకా నేను పిల్లలు వెళ్ళిన తర్వాత వాళ్ళు తిన్నవన్నీ తీయాలి, ఎక్కడక్కడే ఉన్నాయి. వంట పని చేసుకుంటా ఉన్నాను అనమాట. ఒక సైడ్ నెయ్యి పెట్టేశాను, ఇంకో సైడు ఇంకా మజ్జిగ చారు తర్వాత వేసేసాను. ఇప్పుడు చట్నీ కూడా తర్వాత వేసి ఈ పనులన్నీ అయిపోయేసరికి నాకు 2, 2:30 అవుతుంది అనమాట టైం వచ్చేసి. చాలా రోజులు అయిపోయింది, రోజులే కాదు పచ్చడి చేయక నెలలు అవుతుంటుంది అనమాట. ఈజీగా సరిగ్గా చేయడమే లేదు. మామిడికాయ పచ్చడి ఉంది అనేసి ఏ పచ్చళ్ళు చేయట్లేదు నేను, ఇంకా అదే తినేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు బాండి పెట్టి స్టవ్ పైన తగినంత ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఎందుకంటే బాగా మగ్గించుకోవాలి కాబట్టి. ఇంక ఇదిగోండి ఇటు సైడ్ నెయ్యి అయితే అవుతూ ఉంది. చాలా టైం పడుతుంది ఇది. లో ఫ్లేమ్లోనే చేస్తాను అనమాట. చిన్నగా మంట పెట్టి చేసామంటే మంచిగా మాడిపోకుండా నెయ్యి మంచి స్మెల్ వస్తుంది. కలుపుతూ మధ్య మధ్యలో ఉండాలి. రోజు పాలు లీటర్ పాలు తీసుకుంటాను నేను. ఆ పాలు రోజు మాకు రాత్రికి వస్తాయి అనమాట. 8:45 దగ్గర దగ్గర 9 అలా అవుతుంది. ఆ టైంలో వస్తే మామూలుగా వేడి చేసి నీళ్ళలో పెట్టి చల్ల చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ ఉదయం ఒకసారి పాలు వేడి చేస్తాను. పాలు వేడి చేసి ఉదయం రూమ్ టెంపరేచర్లో చల్లగా అయ్యేదాకా పెట్టేస్తాను. తర్వాత తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, మీగడ అనేది ఒక లేయర్ లాగా తిక్కు లేయర్ లాగా వస్తుంది. అప్పుడు తీసి ఆ మీగడ మొత్తం ఒక బాక్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మామూలుగా నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే కొంచెం స్మెల్ వస్తుంది మీగడ. ఇంక ఇది తర్వాత అయితే వేసేసాను కదా, ఆయిల్ వేసి తర్వాత గింజలు, కరివేపాకు అంతే సింపుల్గా. ఇంక ఈ చట్నీ వేసేసుకొని బాగా కలిపేసుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 10 నిమిషాలు అలా లో ఫ్లేమ్ మీదనే మగ్గించుకోవాలన్నమాట. అప్పుడు మనకు చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఇదిగోండి చట్నీ ఆల్మోస్ట్ దగ్గరకు అవుతుంది, మగ్గిందనమాట. మీకు కనిపిస్తుంది వెంటనే ఉల్లిగడ్డ అనేది బాగా ఉడికిపోతుంది అనమాట ఇందులో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా అన్నం పెట్టేసుకొని పప్పు కొంచెం పచ్చడి కొంచెం వేసేసుకొని తినేసాను. ఇంకా నెయ్యి కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది అనమాట. ఇందులో ఒక తమలపాకు అయితే వేస్తున్నాను నేను. వీధి చివరి వరకు స్మెల్ వస్తుంటుంది అనమాట, మంచి స్మెల్. ఇంకా చాలా ఎక్కువ వచ్చింది ఈసారి నెయ్యి మాత్రం నిజం. కాకపోతే నెయ్యి మా ఇంట్లో దోశకే ఎక్కువైపోతుంది. వాడేది దోశలు వేసినప్పుడు దోశ పైన నెయ్యి వేస్తాను. తర్వాత ఇంకెప్పుడైనా దేవుడికి ప్రసాదాలు అలా చేస్తున్నప్పుడు నెయ్యి వాడతాను అనమాట. ఇలా రెండు దానిలో సపరేట్గా తీసి పెట్టుకుంటాను. ఇదిగోండి ఇంత నెయ్యి వచ్చింది, ఈ బాక్స్ నిండా వచ్చింది, ఇంకో చిన్న బాక్స్ నిండా వచ్చేసింది. దీంట్లో ఎక్కువ ఏం లేదులేండి, దాంట్లో పోసాను, రెండు దానిలకే అవుతుందేమో అనేసి. కాకపోతే ఇంకా రెండు దానిలకే మిగులుతుంది అనేసి క్యారెట్ బాక్స్లో వేసేసాను అనమాట. ఇంత నెయ్యి వచ్చేసింది చూడండి. ప్రసాదాలకు దోశకే నాకు నెయ్యి అయిపోతుంది. ఇంకా మామూలుగా అన్నంలో పచ్చళ్ళలో వేసుకొని అసలు తినరు మా పిల్లలు. తింటారు ఎప్పుడో ఇంట్రెస్ట్ని బట్టి, ఈ మధ్య తినట్లేదు అనమాట. మెయిన్ దోశ ఒకటే తింటారు. ఇంక ఇదిగోండి సాయంత్రం అయితే అయ్యిందనమాట. ఇక్కడ టీ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు సామాన్లన్నీ కడిగేసేయాలి. ఇంకా టీ అయ్యేలోపు సామాన్లన్నీ కడిగేసి టీ తాగేసాను. రాత్రికి వచ్చేసి ఇక రొట్టె చేసేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం చేసిన పప్పు కారం రెండు ఉన్నాయన్నమాట. ఉల్లిగడ్డ కారం, వట్టిపొడి పప్పు రెండు ఉన్నాయి. దాని కాంబినేషన్గా రొట్టెలు చేస్తున్నాను. కొంచెం అన్నం కూడా ఉంది. ఇంకా తలా ఒక రొట్టె చేద్దామని రొట్టెలు అయితే చేస్తున్నాను. రొట్టెలు అయితే బాగా పెద్ద పెద్దగా చేస్తాను అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్లేట్ నిండా అయ్యింది రొట్టె వచ్చేసి. ఒక 6 రొట్టెలు అయితే చేసాను. 5 రొట్టెలు కలిపి చేద్దాం అనుకున్నాను, తీరా చూస్తే 6 రొట్టెలు అయ్యాయి. దాంట్లో 2 రొట్టెలు మిగిలాయి అనమాట. మా ఆయన తినలేదు, నాకు వద్దు అనేసి అన్నాడు. ఇంకా మేమే తినేసాం, పిల్లలు కూడా తిన్నారు. ఇంకా మా అమ్మాయి, మా చిన్నోడు, పెద్దోడు, నేను తినేసాము. ఉదయంది కొంచెం ఆలు కర్రీ కూడా ఉంది. ఇంకా మధ్యాహ్నం దంచిన ఉల్లిగడ్డ కారము, పొద్దున్న చేసిన పప్పు, అన్నము, కొంచెం మజ్జిగ చారు ఇవన్నీ ఉన్నాయి. రాత్రికి వచ్చేసి ఇదే అనమాట మా డిన్నరు. ఇంకా వీడియో అయితే ఇంత టెండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. తిని సామాన్లన్నీ కడిగి స్టవ్ అంతా నీట్గా తుడిచి పెట్టేస్తాను రాత్రి టైంలో.